Guntur Kaaram సినిమాకి అటు వివాదాలు, ట్రోల్స్, అభిమానుల ప్రశంసల మధ్య ప్రమోషన్స్ భారీగా జరుగుతున్నాయి. ఇటీవల kurchi madathapetti పాటకి భారీగా స్పందన వచ్చింది. కొంతమంది భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు, కానీ ఫ్యాన్స్ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ ఓవర్సీస్ లో ఘనంగా మొదలైంది. ముందస్తుగా యూకే, అమెరికా, కెనడాలో బుకింగ్ ఓపెన్ చేయగా భారీ రెస్పాన్స్ వస్తోంది. ఇంకా 12 రోజుల వ్యవధి ఉండడంతో మరింతగా కలెక్షన్స్, రికార్డు స్థాయి వసూలు నమోదయ్యే అవకాశం ఉంది. యూకేలో గుంటూరు కారం మూవీ అడ్వాన్స్ బుకింగ్ భారీగా మొదలవుతుంది. ఈ సినిమా బుకింగ్ గుంటూరు కారంకి 31 లొకేషన్స్ లో బుకింగ్ ఓపెన్ అయింది. దాదాపు 52 షోలు ఏర్పాటు చేశారు. 6,000 టికెట్స్ వరకు అమ్ముడుపోయాయి. దాంతో సుమారుగా ఇప్పటి వరకు 40 లక్షల రూపాయలు కలెక్ట్ చేసినట్టు సమాచారం. అమెరికాలో కూడా గుంటూరు కారం సినిమాకి మంచి రెస్పాన్స్ వస్తోంది. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించి 33 లొకేషన్స్ లో ముందస్తు బుకింగ్ ప్రారంభించారు. దాదాపు 115 షోలకి అడ్వాన్స్ బుకింగ్ మొదలైంది. జనవరి 3వ తేదీ నుంచి పలు చోట్ల బుకింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా డల్లాస్లోని సినీమార్క్ ఐమాక్స్ లో రికార్డు స్థాయి బుకింగ్ నమోదైంది. గుంటూరు కారంకి సంబంధించి 24 గంటల్లోనే $23K collect చేసింది. గతంలో సర్కారు వారిపాట సినిమా రిలీజ్ ముందు వరకు కేవలం 18K collections మాత్రమే వసూలు చేయడం గమనార్హం. తెలుసు మనందరికీ త్రివిక్రమ్ కి మహేష్ బాబుకి ఓవర్సీస్ లో బాగా కలెక్షన్స్ వస్తాయని. వీరిద్దరికి అక్కడ క్రేజ్ ఎక్కువే. సో వీరిద్దరి కాంబినేషన్ లో ఈ సినిమా వస్తుంది కాబట్టి అక్కడ రికార్డు స్థాయి కలెక్షన్స్ నమోదయ్యే అవకాశం ఉంది.